ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం ఓం ఓం. శ్రీ గురుభ్యో నమః. ముగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం శ్రీపాద శ్రీవల్లభ స్వామినే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదవల్లభులకు జయము జయము. సంపూర్ణ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం 46వ అధ్యాయం ప్రారంభం. తన గుప్తుల వారింటికి వెళ్ళుట, శ్రీపాదుకలపై మంత్రాక్షతలు వృద్ధి చెందుట, పాదుకలను భాస్కర పండితులకు వసంగుట. మేము భాస్కర పండితుల నుండి సెలవు తీసుకొని బయలుదేరుడు సిద్ధమవుతుంటిమి. భాస్కర పండితులు కొంచెం సేపు ధ్యానస్థులై శ్రీపాదుల వారు పాదుకలను భాస్కర పండితులకు అప్పగించితిమి కదా, వారు పూజాగ్రహమున ఉంచి ఉన్నారు కదా, ఆ పాదుకలపై మంత్రాక్షతలు వృద్ధి పొందసాగాను. ఇదేమి వింతయని మేము ఆశ్చర్యపోయితిమి. భాస్కర పండితులు, అయ్యలారా, శ్రీపాదుల వారి లీలలు అగమ్యగోచరము. శ్రీ పద్మావతి అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర, శ్రీ వెంకటేశ్వరుని జన్మ నక్షత్రం శ్రవణం, ఉత్తర ఫల్గుని నక్షత్రం అమ్మవారికి మిత్రతారైనది. శ్రీ వెంకటేశ్వర స్వామికి పరమ మిత్రతారైనది. అందుచేత వారి దివ్య కళ్యాణం ఉత్తర ఫల్గుని నక్షత్రం. ఆయనలారా, నేడు కూడా ఉత్తరా ఫల్గుని నక్షత్రం. ఆ దివ్య నక్షత్రం నాడు శ్రీపాద శ్రీవల్లభుల పాదుకలపై మంత్రాక్షతలుండుట తాము సాక్షాత్తు పద్మావతి వెంకటేశ్వర స్వామి స్వరూపమే అని తెలియజేయుటకు వారిట్లు చేసి, అందుచేత కొన్ని మంత్రాక్షతలను మీ వద్ద ఉంచుకొనుడు, మీకు శుభముగాక, శ్రీచరణుల కృపా విశేషము మీపై సర్వదా ఉండుగాక అని వారిని దీవించిరి. శంకరభట్టు మరియు ధర్మగుప్తులు దేశ పర్యటనలో దర్శించిన వివిధ క్షేత్రములు ఎంతటి మహాభాగ్యం! మా యొక్క ప్రతి కదలికను, ప్రతి ఆలోచనను, ప్రతి చర్యను వారు గమనించుతున్నట్లు తోచినది. మేము కొంత దూరం ఎడ్ల బండ్లపై ప్రయాణం చేసితే ఆ ఎడ్ల బండి ఒక పెళ్లివారిది. ఆపై వైశ్య ప్రముఖుల గుర్రపు బండిపై ప్రయాణం చేసింది. వారు కొండ వీడునకు వెళ్ళుచుండిరి. వైశ్య ప్రముఖుడైన ధనగుప్తుల వారు ఇట్లు చెప్పసాగిరి, నాయనలారా, నేడు మాకెంతయో శుభదినం. మీరు ఎడ్ల బండిపై ప్రయాణము చేయు పెండ్లి వారికి శ్రీపాదుల వారి మంత్రాక్షతలు ఇచ్చిరి. ఆ తదుపరి మాకిచ్చినారు. నేను ఎప్పుడో ఒక పర్యాయం పీఠికాపురమునకు వ్యాపారం నిమిత్తం పోయి ఉంటుంది. అంతటా శ్రీపాదుల వారి దర్శనం వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింట జరిగినది. అప్పుడు శ్రీపాదుల వారు ప్రేమతో, నీ కుమారుని వివాహ సందర్భమున నేను నా ఆశీస్సులతో మంత్రాక్షతలను ఇచ్చేదను. నీకు ఎవరి ద్వారానైతే మంత్రాక్షతలను అందజేయబడునో ఆ వేద బ్రాహ్మణులకు 11 వరహాల దక్షిణగా ఇమ్ము. అతనితో ఒక వైశ్య ప్రముఖుడు కూడా వచ్చు. అతని కుమారునికి నీ కుమార్తెనికి వివాహం చేసేదని వాగ్దానం చేసి 100 వరహాలను ఇచ్చి కొండవీడును నిశ్చయతాంబూలమును జరిపించుకొను అని నాతో చెప్పి ఉన్నారు. ధర్మగుప్తుల వారి వద్ద కానీ నా వద్ద కానీ రొక్కమేమీయును లేదు. మేము కొండవీడు చేరింది. కొండవీడునందు ధనగుప్తుల వారి కుమారుని వివాహం వైభవంగా జరిగినది. నాకు 11 వరహాల ధనగుప్తుల వారు సొంకిని. కన్యాదాతలకు ధర్మగుప్తుల వారు దూరపు బంధువులు. ధర్మగుప్తుల వారి కుటుంబమును వివాహమునకు ఆహ్వానింపబడిన. ధర్మగుప్తుల వారు ఎక్కడున్నది, ఎప్పుడు రాబోవున్నది ఎవరికి నీ తెలియదు. ధనగుప్తుల వారి వియ్యాల వారింటికి ధర్మగుప్తుల వారి కుటుంబ సభ్యులు కూడా విచ్చేసిరి. ధర్మగుప్తుల వారి కుమారుడు కూడా వివాహమునకు వచ్చాడు. కొండవీడునందు ధర్మగుప్తుల వారి కుమారులకును ధనగుప్తుల వారి కుమార్తెకును వివాహము జరుపుటకు నిశ్చయతాంబూలములు జరిగాను. అప్పటి వరకు నిర్ధనుడుగా ఉన్న నాకు 11 వరహాలు లభించను. అప్పటి వరకు నిర్ధనుడుగా ఉన్న ధర్మగుప్తుల వారికి నిశ్చయతాంబూల సమయమున 100 వరహాలు లభించను. ఆహా, ఏమి విచిత్ర ఘటనాక్రమము!
ధర్మగుప్తుల వారికి అచ్చట వజ్రముల వ్యాపారముకు సంబంధించిన వర్తక ప్రముఖులతో పరిచయం ఏర్పడాను. దానికి సంబంధించిన క్రయ విక్రయముల లావాదేవీలను ఖరారు చేసుకుంటూ గాను వారు కొండవీడున కొంతకాలం ఉండదలచిరి. కొండవీడు ప్రాంతమున దత్తప్రభువులు ప్రచ్ఛన్నముగా తిరుగుతుండెదరని ప్రతీతి. అచ్చట అంబికా యోగులు, శివయోగులు, స్వర్ణ విద్య తెలిసిన వారు కూడా గలరట. నన్ను మాత్రము గుర్రబండిలో విజయవాటికి చేర్చుటకు నిర్ణయించబడింది. నేను విజయవాటికి చేరుకుంటేనే ధనగుప్తుల వారి బంధువుల ఇంట నాకు బస ఏర్పాటు చేయబడినది. ఈ మహాక్షేత్రమందు కృష్ణానది గలదు. శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం గలదు. కృష్ణలో స్నానం చేసి ఆలయమును దర్శించింది. అమ్మవారి ఆలయమును వృద్ధ సన్యాసి ఒకడు నాకు తారసపడాడు. అతడు ఎన్నో దినముల నుండి పీఠికాపురమునకు వచ్చి శ్రీపాదుల వారి దర్శనము చేసుకున్నట్టుకు తహతహలాడుతుండేది. మేమిద్దరమును విజయవాడ నుండి బయలుదేరి కొన్ని దినములు ప్రయాణము చేసిన తదుపరి రాజమహేంద్రవరము చేరి అచ్చట గోదావరి నదిలో స్నానం ఆచరించింది. మార్కండేశ్వరుని, కోటిలింగేశ్వరుని దర్శించింది. మా ప్రయాణం చాలా సుఖప్రదంగా సాగుతుండేది. నాతో ఉన్న వృద్ధ సన్యాసితో ఇట్లు చెప్పితిని, మనము పీఠికాపురమునకు కొద్ది రోజులలోనే చేరుకొనగలము. అతను శ్రీపాదుల వారు అవతరించిన గృహమును దర్శింపగలము. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారిని, నరసింహ శర్మ గారి వర్మ గారిని కలుసుకొనగలము. బాపనార్యుల ఆశీస్సులనందగలము. జననీ జనకులైన సుమతి మహారాణిని, అప్పలరాజు శర్మను కలుసుకోగలము. మనకు మహద్భాగ్యకాలం సమీపించినది. శుభ పరంపరలు దొరుకు శుభవేళ ఇది. ఆ తరువాత మనం పీఠికాపురము నుండి కురుంగడ్డకు పోయి శ్రీపాద శ్రీవల్లభుల వారిని దర్శించదము. సన్యాసి మధానందంతో నుండెను. మార్గమధ్యముందున్న దేవాలయములను దర్శించుచుంటిమి. కొలదినులలో మేము పీఠికాపురమునకు చేరుకుంటిమి. ఈ బాపనార్యుల ఇంట మాకు భోజనమును వసతియు ఏర్పాటు చేయబడెను. శ్రీపాదుల వారి బాల్యలీలను ఎన్నో వింటిమి. పీఠికాపుర బ్రాహ్మణ్యము కూడా శ్రీపాదుల వారి తత్వమును కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటున్నదని తెలుసుకుంటే శ్రీవారి లీలలు నేను ఎన్నని వర్ణించగలను? అన్ని లీలలను వర్ణించుటకు 1000 నాలుకలు కలిగిన ఆదిశేషునికే తరం కాదు. అది పులాక న్యాయంగా ఏవో కొన్ని లీలలు నేను గ్రంథస్థం చేయుతుంటే. శ్రీపాదుల ఆశ్రిత బంధువులు కురుంగడ్డ ప్రయాణం. శ్రీ నరసింహవర్మ గారును వారి ధర్మపత్ని అమ్మాజమ్మ గారును కురుంగడ్డకు పోయి శ్రీపాదులు దర్శించి రావాలని ఇదే విషయమును వారి వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో విన్నవించి వాళ్ళు కూడా అంగీకరించింది. బాపనార్యులతో ఈ విషయము ప్రస్తావింపబడెను. వారికి కూడాను మనుమని ఒక్కసారి భౌతికంగా చూడవలనని కోరిక ఉండినది. సుమతి మహారాణి తన బిడ్డ యోగక్షేమముల గూర్చి మమ్ములను గుచ్చి గుచ్చి ప్రశ్నించినది. అప్పలరాజు శర్మ గారు గంభీరంగా కనిపించినను లోపల బిడ్డను ఒకసారి చూచి రావాలని భావించింది. గురుంగడ్డ ప్రయాణము నిర్ణయింపబడినది. మొత్తము 18 గుర్రబండ్లు సమకూర్చబడినవి. అందరమును కలిసి గురుంగడ్డకు ప్రయాణమైతిమి. ప్రయాణమునకు చాలా రోజులు పట్టుకొని అయినను ప్రయాణం ఖరారైనందున ఏదో ఒక రోజున శ్రీపాదుల వారిని దర్శింపగలిగేదమని అందరము భావించితిమి. సుమతి మహారాణి తన చిన్న బుడతని ఎప్పుడు చూచెదనాయని కంటనీరు పెట్టుకుంటున్నది. అందరూ ధైర్యవచనములు పలికి ఆమెను ఊరడించుచుండి. తల్లిదండ్రులకు తాతలకు శ్రీపాదుల పునర్దర్శన. సర్వాంతర్యామియు మాయానాటక సూత్రధార్యునైన శ్రీపాద శ్రీ మహాప్రభువులు ఇక్కడ జరుగుతున్న తతంగమంతయును గమనించుతూనే ఉండేది. ఉన్నట్టుండి వచ్చిన గుర్ర బండ్లలో ప్రయాణము చేస్తున్న వారందరికీ ఏదో తెలియరాని మత్తు ఆవహించుతున్నది. బండ్లు చూడని వారు సైతము మత్తులకు దూకుతుండే. గుర్రములు నేల మీద కాక ఆకాశంలో పరిగెత్తుతున్నట్లుండాను. మేము పీఠికాపురము నుండి ఉషకాలమున బయలుదేరి అపరాహ్నము కావచ్చుతున్నది. గుర్రబండ్లంలోని వారందరూ మనం ఏదో దారి తప్పి వచ్చితమనియు మనకు తెలియని ప్రాంతము ముందున్నామనియు తెలియజేసి, నేను కూడా బండి దిగి కిందకు వచ్చేది ఏ ప్రాంతమై ఉండునా అని పరిశీలించింది. అంతటా అచ్చటనున్న పాదసారులను ఇది ఏ గ్రామమని ప్రశ్నించింది. వారు, అయ్యా, ఇది పంచదేవ మహాపహాడ్. మేము ఈనాడు గురువారము ఒకటి శ్రీపాదుల వారి దర్బారునకు వచ్చింది. ఆ మహాప్రభువులు తన దరిచేరిన వారినందరి కుశల ప్రశ్నలు వేసి వారి ఆది వ్యాధులను నివారించుతుండే. వచ్చిన వారందరికీ సమృద్ధి అయిన భోజనం పెట్టబడుతున్నది. ఇది కళ నిజమా అని నేను భ్రాంతికి లోనైతే అందరమును శ్రీపాదుల వారి దర్బారులో ప్రవేశించితిమి. ఇంత తక్కువ వ్యవధిలో పంచదేవ పహాడ్ చేరుట ఎట్లు సంభవమో మాకు ఎంత ఆలోచించినను అర్థం కాలేదు. ఇది కలగాదు, నిజమే అని నిర్ధారణ అయ్యాను. శ్రీపాదుల వారిని కన్నతల్లి సుమతి మహారాణి కౌగిలించుకుని ఏడ్చినది. శ్రీపాదులు కంటి, అమ్మా, నిర్గుణమై నిరాకారమై ఉన్న పరతత్వమునకు బిడ్డగా కన్న మహాభాగ్యశాలిని నీవు. అనసూయ మాతతో సమానమైన పతివ్రత శిరోమణివి. నీవు కంట తడిపెట్టినా ఆ భూమిలో పంటలు పండునా అని ప్రశ్నించి కన్నతల్లి కంటి బాష్పములను తమ దివ్యహస్తములతో తుడిచిరి.
శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయం 47. ఈ పీఠికాపురము నుండి పంచదేవ పహారణకు చిత్రముగా తన తల్లిదండ్రులను ఇంకను ఆశ్రితులను రప్పించుట. శ్రీపాదుల వారు ఎవరికైనను ధర్మకర్తలు ధర్మకర్మలు ఎట్టివో చూచి కొలసి చిచ్చెదరు. శ్రీపాద శ్రీవల్లభుల దర్బారునందు భోజనము సమృద్ధిగా పెట్టబడుచుండెను. అదేమి వింతయో గాని అన్నపురాధులను ఎంతగా తీసిపెట్టుతున్నను తరుగుట అన్నది లేదు. మిగిలిపోయిన అన్నమును శాఖపాకములను ఆ మహాప్రభు కృష్ణానదిలో పోయించారు. జలచరములకు కూడా శ్రీపాదుల వారి ప్రసాదం అందజేయబడినది. శ్రీపాదుల వారు బాపనార్యులతో ఇట్లనిది, తాత, శ్రీశైలమునందు సూర్యమండలము నుండి శక్తిపాతములు గావించితివి. నన్ను అవతరింపవలసినదని ఎంతో వాటితో భరద్వాజుని ఆధ్వర్యమున త్రేతాయుగమునందు పీఠికాపురమున సావిత్రికాష్టక చేయనములు ఆ మహర్షులందరూ చేసింది. ఇచ్చిన మాటను నిలుపుకొనుటకు నేను అవతరించి బ్రహ్మస్వరూపము వాక్కునకును మనస్సునకును అందరానిదనియును దత్తప్రభువునకు సాధ్యాసాధ్యములున్నవి ఉండవని గంటవలు కొట్టి చెప్పుదు. దేశకాలములు నేను సాగదీయగలను, సంకోచింపజేయగలను. నా ఇచ్చకు తిరుగులేదు. నాకు అవసరమని తోచినప్పుడు మన్నును మిన్నును ఏకము చేయగలను. అంతరిక్షమునందలి ఖగోళములను నేను నా చేతులని బంతుల వంటివి. నీవు లాభాది మహర్షిగను, నందునిగను, భాస్కరాచార్యునిగను అవతరించినప్పుడు నిన్ను అనుగ్రహించి తిని నేడు బాపన్నావధానులుగా వచ్చినప్పుడు నేను శ్రీపాద శ్రీవల్లభునిగా వచ్చి తిని. ఇందులో ఆశ్చర్యపడవలసినంతటి గొప్ప విషయము ఏమీ లేదు. అంతట వెంకటప్పయ్య శ్రేష్ఠి ఇట్లా నేను, బంగారు కన్నయ్య, నీకు సర్వమును అతి సాధారణంగా కల్పించును, మాకు మాత్రం అంతయు అసలు అసాధారణముగాను రోమాంచముగాను ఉన్నది. ఈ బాగులు ఇట్లయినది, తాత, నేను బహు నేర్పరైన శరాబును ఎవరికి ఎంత ఇయ్యవలను వారి ధర్మకర్మములు ఎట్టివో తూచి కొలచి మరిచి ఇచ్చెదను. నా నుండి వెలువడే ఒక చిన్న కిరణమే మహాయోగిగా మహాసిద్ధునిగా మారు. అంతటి చిన్న కిరణమునే ఈ భూమి తట్టుకొనజాలదు. కొద్దిపాటి కుండలిని ఇచ్చిననే మీరు భరించలేరు. అందుచేతనే నన్ను నేను మాయలో దాచుకుందును. అవసరము కలిగినదని తోచినప్పుడు నేను ఎటువంటి అసాధారణమైన లీలనైనా ప్రదర్శింపగలను. నేను ఎత్తలేని బరువు లేదు, నేను పరిష్కరింపలేని సమస్య లేదు, నేను ఇయ్యలేని వరములు లేవు, నేను చేయలేని కార్యములు లేవు. పీఠికాపురము నుండి మిమ్ములను ఈ విధముగా రప్పించుటలో ఉద్దేశ్యము నేను దత్తుడనని ఎరుకపరచుటకే.
నరసింహవర్మ ఇట్లని, సర్వజనులను రక్షించు ఏకైక క్షత్రియుడవు నీవే, తక్కిన వారందరూ నామమాత్రపు క్షత్రియులు. అంతటా శ్రీపాదులు ఇట్లనిది, క్షత్రియత్వము నా స్వభావమునందు ఎల్లప్పుడూ ఉన్నది. నీవు శివాజీ మహారాజుల నామమున మహారాష్ట్రమునందు అవతరించి సనాతన ధర్మమును రక్షించవలసినదిగా ఆజ్ఞాపించుతున్నాము. అంతటా నరసింహవర్మ గారు శ్రీపాద సార్వభౌములకు జయము జయము అని పలికిరి. అమ్మాజమ్మ గారిట్లనిది, నాయన బంగారు కన్నా, నీ కళ్యాణమును కమలారా చూడవల్లని ఎంతగానో ఆశపడుతుంటివి. నీ కళ్యాణం రంగరంగ వైభవంగా జరగవల్లని నీకు కళ్యాణనామమును దిద్ది పెండు కొడుగ్గా చూడవల్లని ఉన్నది. అంతటి శ్రీపాదుల వారు, అమ్మమ్మ అవశ్యం అంటే కాక నేను కల్కి అవతారంగా శంబల గ్రామమున జన్మించి ఇమ్మళమునందు పద్మావతి అను పేరు జన్మించిన అనఘాలక్ష్మిని లోకళ్యాణకారకంగా వివాహమాడెదను. అందులకు ఇంకను కొంత సమయం ఉన్నది. మీ కోరికను తప్పక నెరవేర్చెదను. ఏనాడైతే కొత్త అయ్యప్ప శబరిమలకు రాడో అదే కలియుగాంత సమయమని గుర్తెరుంగుదురు. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా, కొంత సమయం వరకు వేచి ఉండక తప్పదు అనేది మాయానాటక సూత్రధారి లీలా వినోదము. వెంకట సుబ్బమాంబ గారు, కన్నయ్య నీవు పాలు పెరుగు మేగడ వెన్న సేవించి చాలా రోజులైనది, నా చేతులతో తినిపించవల్లని కోరికగా ఉన్నది అనేది. అంతటి శ్రీపాదుల వారు, అమ్మమ్మ అవశ్యము తినిపింపుము, నేను చాలా అలసి ఉన్నాను. మీరు బయలుదేరినప్పుడు పాలు పెరుగు మీగడ వెన్న తెచ్చుతున్నారని తెలియదు. అనేక రోజుల ప్రయాణంలో అవి చెడిపోవా? మీ యొక్క వాత్సల్య ప్రేమకు అతి దీనై ప్రేమకు నేను అధీనుడనై ఆ పదార్థములు చెడిపోకుండా ఈ విచిత్ర విధానమున మిమ్ములను చడగరప్పించి తిని. అమ్మమ్మ ఎంత కష్టములు సహించి ఓ చూడుము. అనేక క్రోసుల దూరము 18 గుర్ర బండ్లను ఒంటరి వాడిని ఈడ్చుకొని వచ్చుట సామాన్యమైన విషయమా? ఒళ్ళంతయు నొప్పులుగా కూడా ఉన్నది. నా చేతులు ఎంత బొబ్బలెక్కినవో చూడు అన్నంతనే వారు శ్రీపాదుల వారి చేతులను పరిశీలించి మిక్కిలి ఆశ్చర్యపడి, నిజముగానే శ్రీచరణుల చేతులు బొబ్బలెక్కిన వెంకట సుబ్బమ్మాంబ వారి చేతులకు వెన్న రాసినది, వేడి నీళ్ల కాపడం కూడా పట్టబడినది. అసలు మాయానాటక సూత్రధారి లీలా వినోదములకు అంతెక్కడా? రాజమాంబ బంగారు కన్నా నీకిష్టమైన హల్వాను చేసి నీ వెండి గిన్నెలో పెట్టి తెచ్చి తిని దగ్గరకు రా నాయన, నా చేతులతో కాస్త తినిపించదునని కొలుకగా శ్రీపాదుల వారికి వారి అమ్మమ్మలు ముగ్గురులు కలిసి ఆ హల్వాను తినిపించిరి. ఆ హల్వా ఎంత తీసినను తరుగుటయు లేదు.
శ్రీపాదుల వారు చాలాసేపు ఈ వినోదము నడిపిరి. శ్రీపాదుల వారు అమ్మమ్మలు ముగ్గురికి నా యందు ప్రేమ ఉండిన ఉండుగాక ఇంత హల్వాను ఒక్కరినే తిన్న ఎడలు జబ్బు చేయదా? మీరు చేయు ఈ పని ధర్మసంగతమేనా అని ప్రశ్నించి తమ అన్నలకు, చెల్లెళ్లకు, భర్తలకు స్వయంగా తమ చేతులతో హల్వాను తినిపించింది. ఈ వచ్చిన వారిలో వెంకయ్యను పంటకాపు ఉండెను. అతని ఇంటిని శ్రీపాదుల వారు దత్తదీక్షలను ఇచ్చింది. వెంకయ్యకు కూడా తన చేతులతోనే హల్వాను పెట్టి గుర్రములు తోలిన వారికి గుర్రములకు మిగిలిన అందరికీ పెట్టమనిది. ఆ వెండి గిన్నెను వెంకయ్యకు బహుమానంగానిచ్చి అప్పలరాజు శర్మ, నాయన బంగారు, నీవు దత్తప్రభువుని తెలియక ఏమైనా అపరాధములు చేసిన క్షమించవలసినది అని ప్రార్థించింది. నాన్న, నేను నీ బిడ్డను, తండ్రిని బిడ్డ క్షమించుటయా? ఎంతటి విడ్డూరము! మీరు బిడ్డనైన నా మీద వాత్సల్యామృతమును కురిపింపవలను, సదా నా అభ్యుదయమును కాంక్షింపవలనని పలికిరి. వెంకావధానులు గారు ఆమె ధర్మపత్నియు కన్నీరు మున్నీరుగా ఏడ్చుతుండేది. అంతటా శ్రీపాదులిట్లని, మామయ్య, మన బంధము శాశ్వతమైనది. నేను మీకు మాత్రమే మేనల్లుడనుగాను. నీ వంశంలో జన్మించిన ప్రతి వ్యక్తియు నన్ను మేనల్లునిగానే భావించవచ్చు. నేను దివ్య లీలలతో మిమ్ము అలరించదను. కల్కి అవతార సమయమునందు పద్మావతీదేవిని కుమార్తెగా భావించి మీ ముచ్చటలన్నీ తీర్చుకొనవచ్చు. సుమతి మహారాణికి దుఃఖము పెల్లుబికెను. కళ్యాణ నామమును దిద్ది పెండ్లు కుమారునిగా చూచుకొనవలనన్న కోరిక ఆమెకు తీరకపోగా తన కన్నబిడ్డ యతీశ్వరుడై విరాగిగా కనిపించుట ఆమెకు దుస్సహమాయను. అంతట శ్రీపాదుల వారు కన్న తల్లి దరిచేరి, అమ్మా, నాకు అనసూయామాత ఒకటి, నీవు ఒకటి కానేగాదు. మీ కోరికలను కల్కి అవతారమున తప్పక తీర్చెదను అని అభయమిచ్చింది. అమ్మా, నీ గర్భవాసమున జన్మించుట చేతని నేను ఇంత గొప్పవాడినైతిని. నీ వాత్సల్యామృతము చేతనే నేను పోషింపబడినది. అమ్మా, వాసవి ఎంత పనిచేసినదో చూచితివా? నాకు ఆకలిగాగా పసిపాపడుగా మారి అనసూయామాత వద్ద స్తన్యము గోలుటకు పోగా ఆ రక్కసి పాలనీరు తానే త్రాగివేసి, అన్న, నీవు సుమతీమాత వద్దకు పోయి పాలు నీవు ఆలస్యము చేసిన ఆ పాలను కూడా నేనే త్రాగివేసేదనని బెదిరించినది. నేను ఏమి చేయవలను నీవే చెప్పమ్మా అంది. ఈ మాటలను అన్న తక్షణము శ్రీపాదుల వారు పసిపాపడుగా మారిపోయి క్రింద కటిక నేల మీద పరుండి తన తల్లి వైపు దీనంగా చూడసాగింది. అంతట సుమతి మహారాణికి దుఃఖము పెళ్ళుబికి వచ్చినది. బిడ్డను ఎత్తుకున్నది, స్తన్యమునిచ్చినది. అమ్మా వాసవే అని పిలిచినది.
శ్రీపాదుల వారి పోలికలోనే ఉన్న నెలల పసిబాలిక నేల మీద కనపడినది. ఇద్దరు చెరువు ఒక స్తన్యపానము చేసిరి. సుమతీమాతకు దుఃఖమంతయును పటాపంచలైనది. వెంకయ్య ఇట్లనెను, మహాగురువులకు ఒక చిన్న విన్నపము. ఇంతటి దివ్యలీల నడిచిన ఈ దర్బారు ప్రదేశము, దీనిని అనుకుని ఉన్న విశాల భూభాగము విశ్వవిఖ్యాతమవ్వలను. శ్రీపాదులు ఇట్లని, భవిష్యత్ కాలమున నా దర్బారు పక్కా భవనముగా నిర్మింపబడును. అందులో గోవులు కూడా ఉండును. అందున లీలలు ఎన్నింటిలో ప్రదర్శించెదరు. ఇది నా కళ్ళారా చూచిన అనుభవం. ఇందు నేను రాసినది అక్షర సత్యం. అచ్చటనున్న ఆగంతకులందరికీ నీ నిద్రమత్తు లాంటిది ఆవరించాను. కొద్దిసేపటిలో నేను సన్యాసిను శ్రీపాదుల వారును తప్ప మరెవ్వరును ఆ దర్బారును లేరు. వారందరూ ఏమైనారు నన్ను నేను ఆందోళన చెంది. ఏదైనా రాక్షసమాయ వారిని బలిగొన్నదా అను సందేహం కలిగినది. శ్రీపాదులు ఇట్లని, నా సన్నిధిలో ఏ రాక్షస మాయయును పనిచేయదు. వారందరినీ తిరిగి క్షేమంగా పీఠికాపురమునకు చేర్చితిని. యద్భావం తద్భవతి. నన్ను ఎవరు ఏ భావంతో అర్చించెదరు వారిని ఆ భావంలోనే తరింపజేయదు. ఇది నా వ్రతము. ఓం శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఓం శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఓం శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ స్వామినే నమః. సంపూర్ణ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో 48వ అధ్యాయం 47వ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.